నమస్కారం అండి, నా పేరు Kalanidhi Sanjeeva Kumar, High Court advocate, Telangana. Cheque bounce case Negotiable Instrument Act eighteen eighty one ప్రకారముగా ఎవరైనా సరే, నేను ఎంతమంది యూట్యూబ్లో చెప్పా, చాలా జాగ్రత్తగా ఉండండి. చెక్కు తీసుకునేటప్పుడు డబ్బు మీరు ఇస్తున్నారు, మీరు కూడా డబ్బు క్లారిటీగా ఆన్లైన్లో పద్ధతిలో లేదా గూగుల్ పేలో లేదా చెక్కు రూపంలో ఇవ్వండి. అమౌంట్ క్యాష్ మటుకు ఇవ్వకండి. క్యాష్కి రికార్డు ఉండదు, క్యాష్కి ఎవిడెన్స్ ఉండదు, చెక్కుకి ఎవిడెన్స్ ఉంటుంది. లేదా గూగుల్ పే చేయండి, బ్యాంకులో వెళ్తే ట్రాన్సాక్షన్ ప్రాబ్లం ఉండదు, రికార్డుగా ఉంటుంది డాక్యుమెంట్. అమౌంట్ ఇస్తే చెక్కు అమౌంట్ ఇచ్చిన తర్వాత మీకు చెక్ ఇస్తాడు అతను అక్యూజ్. ఆ చెక్కు మీద డీటెయిల్స్ ప్రాపర్గా రాశాడా లేదా, స్పెల్లింగ్ మిస్టేక్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, సంతకం సరిగా పెట్టా లేదా, తీసుకునేటప్పుడే కండిషన్స్ క్లారిటీగా మాట్లాడండి. ఎప్పుడు ఇస్తావు, ఎన్ని రోజులు ఇస్తావు, నన్ను ఎప్పుడు డిపాజిట్ చేయమంటావు బ్యాంకులో, ఈ డీటెయిల్స్ అన్ని మీరు క్లారిటీగా అడగండి. మీరు అడగకపోతే మీ తప్పు అవుతుంది, అతను తప్పు కాదు, తీసుకున్న అతను తప్పు కాదు. కాబట్టి నువ్వు మీరు ఇమీడియట్లీ అమౌంట్ తీసుకో, అమౌంట్ ఇవ్వండి, అమౌంట్ తగ్గట్టుగా చెక్కు ఇవ్వండి. చెక్ ఇచ్చిన తర్వాత అతను మీకు టైంకి ఇవ్వకపోతే మీరు మీరు ఆటోమేటిక్గా బ్యాంకులో డిపాజిట్ చేస్తారు. డిపాజిట్ చేసిన తర్వాత సఫిషియెంట్ ఫండ్స్ ఉండదు, దాని ద్వారా చెక్కు రిటర్న్ అవుతుంది. చెక్ రిటర్న్ అయితే ఒకసారి మళ్ళీ చెప్పి చూడండి, వేస్తావా వేయవా, లేకపోతే యాక్షన్ లీగల్ యాక్షన్ తీసుకో. వాడేం మాట్లాడలేదనుకోండి, ఆటోమేటిక్గా మీరు ఒక లీగల్ నోటీస్ మీ యొక్క అడ్వకేట్ అపాయింట్ చేసుకొని లీగల్ నోటీస్ పంపండి. లీగల్ నోటీస్ పంపించిన తర్వాత thirty days time, thirty days లోపల రిప్లై ఇవ్వాలి అతను. రిప్లై ఇస్తే సరే సరే, రిప్లై ఇవ్వలేదనుకోండి మళ్ళీ ఒక రిటర్న్ రిసీట్ ఉంటుంది కాబట్టి ఇంకో పదిహేను రోజులు వెయిట్ చేసి మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ టైం లోపల అతను ఎత్తుకు స్పందించకపోతే అప్పుడు మీరు కోర్టుని ఆశ్రయించండి, మీకు న్యాయం జరుగుతుంది. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.